సంసారమే మేలు సకల జనులకును, సంసారమే మేలు సకల జనులకును. కంసాంతకుని భక్తి కలిగితే మేలు, కంసాంతకుని భక్తి కలిగితే మేలు. సంసారమే మేలు సకల జనులకును, సంసారమే మేలు సకల జనులకును. వినయపు మాటల విద్య సాధించితే మేలు, తనిసి అప్పులలోన దాగకుంటే మేలు. వినయపు మాటల విద్య సాధించితే మేలు, తనిసి అప్పులలోన దాగకుంటే మేలు. మునుపనే భూమి దన్న మూచిదించుకుంటే మేలు, మునుపనే భూమి దన్న మూచిదించుకుంటే మేలు. వెనుకొన్న కోపము విడిచితే మేలు. సంసారమే మేలు సకల జనులకును, సంసారమే మేలు సకల జనులకును. కోరినొకరి నడిగి కొంచె పడకుంటే మేలు, సారె సారె జీవులను చంపకుంటే మేలు. కోరినొకరి నడిగి కొంచె పడకుంటే మేలు, సారె సారె జీవులను చంపకుంటే మేలు. భారపు తిడుమలను పడకుండితే మేలు, భారపు తిడుమలను పడకుండితే మేలు. కారించి తిట్ల కొడి కట్టకుంటే మేలు. సంసారమే మేలు సకల జనులకును, సంసారమే మేలు సకల జనులకును. పరకాంతల భంగపరచకుంటే మేలు, దోరకొని కెళవులు దొక్కకుంటే మేలు. పరకాంతల భంగపరచకుంటే మేలు, దోరకొని కెళవులు దొక్కకుంటే మేలు. అరుదైన శ్రీ వెంకటాద్రి విభుని గొల్చి, అరుదైన శ్రీ వెంకటాద్రి విభుని గొల్చి ఇరవై నిశ్చింతుడైతే నిన్నిటాను మేలు. సంసారమే మేలు సకల జనులకును, సంసారమే మేలు సకల జనులకును. కంసాంతకుని భక్తి కలిగితే మేలు, కంసాంతకుని భక్తి కలిగితే మేలు. సంసారమే మేలు సకల జనులకును, సంసారమే మేలు సకల జనులకును, సంసారమే మేలు సకల జనులకును.